క్యాబేజీ అంటే ఇష్టం లేని వారు ఒకసారి ఇలా క్యాబేజీ పప్పును ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు నిండా పెసరపప్పు వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఒక ఆనియన్, సన్నగా తరిగిన ఒక టొమాటో, సన్నగా తరిగిన ఒక కప్పు క్యాబేజీ, పావు టీ స్పూన్ పసుపు, మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, మీ దగ్గర వడియం ఉంటే ఒక స్పూను వడియం వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం బాయిల్ చేసుకున్న పప్పును కూడా వేసుకొని ఒకసారి అంతటిని కలుపుకొని తగినంత సాల్ట్ కూడా వేసి 5 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ క్యాబేజీ పప్పుని వేడివేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కాకుండా చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది.